నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad పట్టణానికి అతి సమీపంలో ఉన్న సాంక్రియా తండాలో ఉన్నాం. ఇక్కడ సాంక్రియా తండాలో గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి సాంక్రియా సాధు దేవాలయాన్ని నిర్మించడం, ఇక్కడ సాంక్రియా సాధు అంటే budiya bapu వారి మనవడైన ఓంజీ సాధు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించి అప్పటి నుంచి అంటే ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ యథావిధిగా జాతర మహోత్సవాల్ని బ్రహ్మాండంగా వైభవంగా కళ్ళ పండుగలో మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాల్లో మొదటి రోజు ఈరోజు గణపతి పూజ, అలాగే వెంకటేశ్వర స్వామి పూజ, అలాగే లక్ష్మీనారాయణ పూజ, ఇక మారెమ్మ తల్లి శుద్ధి, ఇతర కార్యక్రమాల్ని ఈరోజు బ్రహ్మాండంగా భోగ్ బండారి కార్యక్రమాన్ని కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఖమ్మం నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచార మండలి వారి సభ్యులు కూడా రాములు గారు కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి ఇక్కడికి విచ్చేశారు. ఇప్పుడు మనం budiya bapu అంటే సాంక్రియా సాధు గారి మనవడు ఓంజీ సాధుతో మాట్లాడదాం. నమస్తే అండి. ఇక్కడ సాంక్రియా తండాలో ఈ ఆలయాన్ని నిర్మించిన మీరు ఏ రకమైన అంటే ఏ పద్ధతుల్లో ఏ సందర్భంగా ఈ జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు?
ప్రతి ఒక్క సంవత్సరం నవమి రెండో రోజు జరుగుతుంది సార్. ఇది ప్రతి ఒక్క సంవత్సరం నవమి రెండో రోజు ఆ భగవంతుని దయ వల్ల ఇక్కడ మాకు భోగభాండవ కార్యక్రమం అనేది చేయటం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మాకు భక్తులు కానీ తండోలు కానీ అందరూ వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తుగా ఈ స్వామివారికి పాల్గొని మంచి పెద్ద ఎత్తుగా చేస్తారు. నైవేద్యం పెట్టడం కూడా పెద్ద ఎత్తుగా చేస్తాం. ఎందుకంటే హోమములో అనేది పెడతాం మేము. ఆ ఆచారం దర్దాగా ఒక ముప్పై నాలుగో సంవత్సరం నుంచి ఏ విధంగా ఆచారం ఫస్ట్ నుంచి ఎట్లా చేస్తున్నామో అలాగనే ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఆ భగవంతుని దయ వల్ల మాకు మంచిగానే కలుగుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ కూడా మంచిగానే జరిగింది మాకు. ఇంకోటి ఏంటంటే హతీరామ్ బాలాజీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా మాకు హరిలాల్ అనేది ఒక స్వామివారు పరిచయమై మాకు ట్రైనింగ్ అనేది ఇక్కడ తిరుపతిలో సోత భవనంలో మాకు ట్రైనింగ్ అనేది ఇప్పించి ఇప్పించిన తర్వాత అతను తీసుకుపోయి మమ్మల్ని రకాల సాధులు సాధులకు తీసుకుపోయి మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే మాకు ఇంకో అవకాశం ఏం కలిగిందంటే మాకు పాట పాడటం అనేది కూడా మాకు ఒక మహాభాగ్యం అనేది. ఏ విధంటే మాకు ఒక ముప్పై ఏడవ సంవత్సరం ముప్పై ఏడవ సంవత్సరం ఇక్కడ మేము పాట పాడాం. ఏది వినోద్ కుమార్ అనేది తీసుకొచ్చి డెక్కులో పాట పాడించిండు ఇక్కడ. అది మనం హతిరామ్ బాలాజీ పాట అనేది పాడినాం, budiya bapu పాట అనేది పాడినాం, తుల్జా భవాని అంటే ఏరే దేవతలు కూడా పాడినాం. అక్కడి నుంచి తర్వాత తర్వాత అది మహా చాలా గొప్పగా ఫేమస్ అయింది. వినోద్ కుమార్ కూడా మాకు చాలా వరకు మాకు మేలే చేసిండు, సాయం చేసిండు. అతని ద్వారా కూడా మాకు మంచిగానే కలిగింది. ఆ భగవంతుడు కూడా అతను కూడా ఆ కుటుంబాన్ని కూడా మంచిగానే కాపాడుకుంటూ వచ్చిండు. మళ్ళీ అక్కడి నుంచి కూడా మేము లలిత స్టూడియోలో కూడా పాట పాడడం కూడా చాలా వరకు చాలా అంటే దర్దాగా వందల వందల పాట పాడినాం. అక్కడి నుంచి పాడిన తర్వాతనే మాకు ఈ రాములు సార్ కానీ, ఈ మన ఇంకోటి ఏంటంటే బా మన హరిలాల్ కానీ, మళ్ళా రామదాస్ కానీ మాకు భగవంతుని దేవాల తిరుమల తిరుపతి దేవస్థానంలో భజనకు అవకాశం అనేది వచ్చింది. ప్రతి ఒక్క మూడు నెలలకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము భజన చేసి వస్తున్నాం. నిజంగా ఈ జన్మలో మానవ జన్మ పుట్టడం అనేది చాలా అదృష్టం. దేవునికి చూసేదే కష్టం, కానీ మేము మూడు నెలల మూడు నెలల మేము పోయి భజన చేసి వస్తున్నాం అంటే ఏ జన్మలో చేసుకున్నాం మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ మేము రుణపడి కోటి స్నానాలు చేస్తున్న వాళ్ళకి మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే మాకు మంచిగా జరగాలి. అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు భక్తులు కానీ తెలంగాణ ప్రపంచం ఆ ప్రపంచం అందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగనే వచ్చిన వాళ్ళు అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి. అయితే ఇక్కడ ఈ ఆలయం అంటే సాంక్రియ సాధు ఆలయాన్ని, budiya bapu ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఒకవేళ ఈ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, ఈ ప్రచార సరళి అంటే ఎక్కువ గిరిజన తండాలు, గిరిజనులు ఎక్కువ మంది ఉన్న ప్రాంతం ఇది, అంటే గిరిజన పార్లమెంట్ నియోజకవర్గం, గిరిజన శాసనసభ నియోజకవర్గం కదా. ఈ ఈ భోగ్ భండారి కార్యక్రమం, ఈ జాతర ఉత్సవాల్ని ఏ రకమైన పబ్లిసిటీ ఇస్తున్నారు ఈ మీ గిరిజనులకు?
అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మంచిగా వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు ఎవరికి వాళ్ళు వచ్చి ఇక్కడ నైవేద్యం పెడతారు, మేము కూడా పెడతాం అన్నమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు వండుతున్నారు అందరూ. ఒకళ్ళు స్వామివారికి నైవేద్యం అనేది పాయసం అనేది వండి ఇక్కడ స్వామివారికి సమర్పిస్తారు.
ఓకే, ఇవాళ భోగ్ భండారి, అలాగే రేపు ఏ కార్యక్రమం, ఎల్లుండి కూడా ఏ విధంగా ఉంటుంది?
అయితే ఇక్కడ ఇవాళ రేపు ఈ భోగ భండార కార్యక్రమం ఇక్కడనే ఉంటుంది. మళ్ళీ తర్వాత మూడో రోజు మహంకాళ అమ్మవారి దగ్గర జరుగుతుంది. అక్కడ అక్కడ కూడా అమ్మవారి దగ్గర జరుగుతుంది. ఇది కూడా చిన్న పూజ కార్యక్రమం జరుగుతుంది.
ఎల్లుండి క్లోజా అంటే? ఓకే అండి. ఇప్పుడు రాములు గారు, ఇప్పుడు ఈ సాంక్రియ తండాకు సంబంధించి ఇక్కడ ఉన్న ఈ ఆలయం ఏది, సాంక్రియ సాధు budiya bapu ఆలయం ఉంది కదా, ఈ ఆలయానికి సంబంధించి మీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సంబంధాలు ఏంటి?
ఓం నమో వెంకటేశ. మన ఇక్కడ సాంక్రియా తండలో ఉన్న సాంక్రియా సాధు దేవాలయానికి వాస్తవంగా హరిలాల్ స్వామి హైదరాబాద్లో ఉన్నప్పుడు వేద పాఠశాల శిక్షణ పొందుతున్న సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు బంజారా సాధులకు నూట యాభై మందికి అక్షర లఘు విధానంలో అక్షర శిక్షణ ఇప్పించడం జరిగింది మేమందరం కలిసి. అనంతరము ఈ కార్యక్రమానికి టీటీడీ నుంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా, సామూహిక సత్యనారాయణ వ్రతము, మరి మన గుడి కార్యక్రమంలో ఈ టెంపుల్ని కూడా ఒక మన ఆల్ టెంపుల్స్తో ఆల్ టెంపుల్స్తో పాటు దీన్ని కూడా ఒక తీసుకొని ఈ సామాగ్రిని పంపించడము, భక్తులకు కంకణాలు, పండుగ రోజు పసుపు కుంకుమ ప్రసాదాలు పంచడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు లాంటివి చేయడం జరిగింది. మరి తర్వాత ఈ సాధుల శిక్షణ అనంతరం కూడా ఈ మధ్యలో ప్రభుత్వం ద్వారా డీడీఎన్ కూడా ఈ సాధులకు వద్దంటే ప్రభుత్వం ద్వారా మెప్పించి వాళ్ళే తిరిగి వాళ్ళే చేసి డీడీఎన్ కూడా సాధించుకోవడం జరిగింది. మరి మేము టీటీడీ నుంచి ఏమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు తప్పకుండా ఇట్లాంటి టెంపుల్స్ని ఎంపిక చేసుకొని బంజారా వాళ్ళు ఉండే టెంపుల్స్ని ఎంపిక చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. మరి ముప్పై నాలుగో వార్షిక సందర్భంగా ఆయన గారు ఇక్కడ వచ్చే భక్తుల్ని ఇంటిమేషన్ ఇచ్చిన అనంతరమే ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా ఈ బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలని నిర్వహించడం జరుగుతుంది.
దగ్గరలో ఉన్నటువంటి సాంక్రియా తాండాలో శ్రీ సాంక్రియా సాధు మహారాజ్, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి budiya bapu యొక్క ఆలయం చాలా సంవత్సరాలుగా విరాజిల్లుతూ ఈరోజు ముప్పై నాలుగో బ్రహ్మోత్సవంలో మేము కూడా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఓంజీ సాధు చాలా విశేషంగా భక్తుల ఆధార పొందుతూ భక్తులకు ఉన్నటువంటి సమస్యలను తొలగు తొలగిస్తూ వారికి కావాల్సినటువంటి మనోధైర్యాన్ని ఇస్తూ మానవుల యొక్క జీవన విధానాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో విషయాన్ని బోధిస్తూ, అదేవిధంగా ఈరోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులు వచ్చినటువంటి వాళ్ళ భక్తులు వాళ్ళకు ఉండేటువంటి కోరికలు నెరవేరాలని ఈ సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క భోగ్ భండార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఎటువంటి ఉన్న దుఃఖాలు కూడా ఈరోజు పటాపంచలై వారికి మళ్ళీ పునర్జన్మనిస్తున్నటువంటి మహాభాగ్యమైనటువంటి రోజు. ఈరోజు చాలామంది సాధువులు, చాలామంది భక్తులు, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే భక్తులు విశేషంగా తరలి రావడం జరిగింది. ఈ ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొనకుండా నేను కూడా చాలా సంతోషంగా అను భావిస్తున్నాను. స్వా ఓంజీ సాధు చాలా సంవత్సరాలుగా ఇతనికి సపోర్ట్గా లలితా స్టూడియో వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా పాటల రూపంలో ఆయనకి ముఖం తెలియకపోవచ్చు కానీ పాటల రూపంలో చాలామందికి గుర్తున్నారు. ఇది కూడా లలితా స్టూడియో వారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా టీటీడీ నుంచి రాములు సార్ ప్రతి కార్యక్రమంలో నెలలో వచ్చేటువంటి అనేక కార్యక్రమాలు కూడా ప్రతి దేవాలయానికి ఇస్తున్నారు. అందులో ప్రత్యేకంగా ఓంజీ సాధు కూడా ఇవ్వడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు ఇంకా ముందుకు అనేక చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చూశారు కదా, సాంక్రియా తండాలోని సాంక్రియా సాధు budiya bapu ఆలయంలో మూడు రోజుల పాటు విజయవంతంగా భక్తి శ్రద్ధలతో అత్యంత నిష్ఠతో ఇక్కడ నిర్వహించే భోగ్ బండోర కార్యక్రమం, అలాగే జాతర మహోత్సవాలు, బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి టీటీడీ నుంచి అంటే ఖమ్మంకు సంబంధించిన సభ్యులు అంటే ప్రచారక సభ్యులు రాములు గారు, అలాగే హైదరాబాద్కు సంబంధించిన వారు హరిలాల్ గారు, అలాగే ఓంజీ సాధు అంటే budiya bapu సాంక్రియా సాధు మనవడైన ఓంజీ సాధు వారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో వందలాది మంది సాధులు ఇక్కడికి వచ్చి, అలాగే భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేసే భాగంలో, పూజా కార్యక్రమాలు నిర్వహించే భాగంలో వారంతా ఇక్కడికి ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా చూసిన వారికి చూడముచ్చటగా ఉండే ఈ చక్కటి గిరిజన బంజారా సాంప్రదాయ సిద్ధమైన ఈ భగవంతుడి కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని ఓంజీ సాధు పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.